తెలిసిందైతే చెప్పేసిన, మళ్ళీ అది తప్పు ఇది రైట్ అంటే నాకేం తెలియదు. తెలిసింది చెప్పిన, తెలియకపోతే జస్ట్ కామెంట్ చేయండి, తిట్టమాకండి. ఎందుకంటే hello guys, welcome to our channel MB creations. And ఈరోజు వచ్చేసి మనమైతే నల్గొండలో ఉన్న పానగల్ అనే విలేజ్కి వచ్చి టెంపుల్కి కూడా వచ్చేసినాం. పానగల్ టెంపుల్ అంటారు. అండ్ ఇక పక్కనే మనకి కోనేరు అవపడుతుంది. పక్కన ఇక చెట్లు అయితే మస్తు ఉన్నాయి, కాలు కాలుతున్నాయి. అండ్ గైస్ ఇగో హంసలు కూడా ఉన్నాయి. హంస యా గైస్, ఇలా మొత్తం చేపలు అయితే ఎన్ని ఉన్నాయి అంటే చాలా ఉన్నాయి మొత్తం.
ఫిషింగ్.
అండ్ ఇవి కూడా చాలా ఉన్నాయి. ఇగో అటు సైడ్ ఉన్నాయి, అటు సైడ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ షూటింగ్కి అయితే చాలా బాగుంటుంది ఇంకా. అండ్ ఇప్పుడే ఫోటోలు బాగా దిగినాం. అండ్ ఒకసారి అయితే లోన ఉన్న హిస్టరీ గురించి చెప్తా. అండ్ ఒక స్తంభం నీడ లోన గుళ్ళో పడిద్ది. మూడు గోపురాలు ఉంటాయి అక్కడ, చూశారు కదా. అక్కడ మూడు గోపురాలు ఉన్నాయి కదా. ఆ మూడు గోపురాల్లో ఒక దాంట్లో నీడ ఉంటుంది, ఒక దాంట్లో ఏమో ఒక స్తంభం ఒక నీడ పడిద్ది. ఆ నీడ ఎలా పడుతుందో కూడా ఇంతవరకు ఎవరికీ తెలియదు. అదొక హిస్టరీ అనమాట. నాకు తెలిసిన వరకు అయితే హిస్టరీ అయితే చెప్తా. అండ్ లోనికి వెళ్ళేసి చూసేద్దాం. అండ్ గైస్ ఇక్కడైతే షూట్స్కి మాత్రం పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట ఇది. అండ్ ఇప్పటికీ ఇక్కడ చాప్ పోతుంది, అవపడుతుందా గైస్? వైట్గా అవపడుతుంది కదా అది. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి టైం స్పెండ్ చేస్తున్నాం. ఇందాక నేను చెరువు గట్టు వెళ్ళేసి మళ్ళీ ఇక్కడికైతే రిటర్న్ అయినాం. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా నల్గొండలో ఉన్న ఇంకా ఏమేమి చూస్తామో తెలియదు. అండ్ గైస్ ఇప్పుడైతే లోనికి అయితే వెళ్ళేసి, అబ్బా కాలు కాలుతున్నాయి, లోనికి అయితే వెళ్ళేసి ఏమేమి ఉన్నాయని చూపెడతా. బట్ టెంపుల్ క్లోజ్ ఉందా ఓపెన్ ఉందా అని తెలియదు. ఇందాకైతే ఒక అంకుల్ అయితే క్లోజ్ ఉందని చెప్పిండు. ఎండ సావ దుబ్బుతుంది. సాయన్నకి ఫోటోలు బాగా వచ్చినాయి, అందుకే ఇంత ఖుషి అవుతుండు. అదే
నీ మంచిగా వచ్చినా మా మంచిగా వచ్చినా
ఎవరి మంచిగా వచ్చినాయి ఎవరికి. అండ్ గైస్ ఇగో ఇది ఎంట్రన్స్ అనమాట. అది మొత్తం రాయి అయితే చాలా అంటే చాలా ఓల్డ్ రాయి. అండ్ పైన చూసుకున్నట్టయితే ఇట్లా ఉంది. అండ్ గైస్ ఇక్కడ మొత్తం చూడండి గ్రీనరీ ఎట్లా ఉంది కింద. అండ్ లాస్ట్ టైం వచ్చినాం కానీ లాస్ట్ టైం లోనకి రాలేదు. అండ్ గైస్ మీకు ఇగో అవపడుతుంది కదా షాడో. ఆ షాడో ఎక్కడి నుంచి వస్తుందో ఎక్కడి నుంచి పోతుందో కూడా తెలియదు. అండ్ ఇక్కడ సింబల్స్ చూడండి ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయో. ఇంకోటి చూపెడతా. ఇది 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 నంగ కాదు, ఇది చూడండి ఎంత క్లీన్ అండ్ నీట్గా చెక్కినారో, భలే ఉన్నాయి గైస్. అండ్ ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి. ఇవేంటిది, వీళ్ళిద్దరు మనుషులు ఉన్నారు గైస్. ఇది మెయిన్గా చెప్పేది అయితే ఇక్కడ శివలింగం ఉంటుంది లోన. బట్ ఇప్పుడైతే లోనకి వెళ్ళేది లేదనుకుంటా. అది పోవచ్చా లోనకి? ఆడదా పోవచ్చు అనుకుంటా. అంకుల్ అక్కడ దాకా వెళ్ళొచ్చా కిందకి? దా వన్ గైస్ చూడండి లోనకైతే వచ్చేసిన అనమాట. పైన చూసినట్టయితే అయ్యా పైన చూడండి ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయో. లైట్ వేద్దాం. అండ్ గైస్ ఇది అండ్ లోన అయితే
వాటర్ ఉంటాయి దేవుడికి, కింద నీళ్ళు వస్తాయి.
ఎస్ ఇది అసలైన దర్శనం అంటే. గైస్ చూడండి మా నీడ ఏడ ఈ చెయ్యిదిరా.
కనపడదు. లైట్ వేయకూడదు రా.
అండ్ గైస్ నేను అక్కడ ఊపుతున్నా, చెయ్యి ఊపుతున్నా. అండ్ ఇక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు అక్కడ నీడ. ఇక్కడ చూసినట్టయితే ఒకసారి ఆ స్తంభం నీవు చేయి పెట్టు. అండ్ ఇప్పుడు పండు అయితే అక్కడ స్తంభానికి అయితే చేయి పెట్టిండు. పెట్టు ఇగో అక్కడ చూపెడుతుంది కానీ ఇక్కడ చూపెట్టట్లే. అండ్ ఇప్పుడు దీని మీద చూపెట్టు.
ఎక్కడ పెట్టినా ఒకటి
అండ్ గైస్ ఇప్పుడు పండు పెట్టు. ఏడవ పడుతుందిరా, ఏడవ పడట్లే. బట్ అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు ఇంతవరకు, అది హిస్టరీగానే ఉంది. అండ్ గైస్ ఈ శివలింగం.
ఏదో స్తంభాలు ఏ స్తంభాలు తెలియదు నాయన.
అండ్ ఇక్కడ నుంచి చాలా వాటర్ అయితే ఫ్లో అవుతాయి.
చెప్తే సరిగ్గా తెలియదు.
ఈరోజు మండే కాబట్టి ఈరోజు పూజలు జరిగినాలే. అండ్ గైస్ ఇక్కడ చూసుకున్నట్టయితే ఇగో సింహాలు చూడండి, ఆర్కిటెక్చర్ నాకు నచ్చిందంటే అదే. ఎక్కడికి పోయినా కానీ ఓల్డెన్ టెంపుల్స్ నాకు నచ్చుతాయి because of అక్కడ ఉన్న ఆర్కిటెక్చర్ అనమాట. అండ్ చూడండి గైస్ మొత్తం ఎంత క్లీన్ అండ్ నీట్గా, చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక లోనకైతే వెళ్తానికైతే లేదు. అండ్ గైస్ ఇంకా పాములు అనుకుంటా. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఆ స్తంభం అక్కడేమో హిస్టరీ ఉందంట, అక్కడ చూసేద్దాం. అండ్ ఇవైతే ఇక్కడ బ్లాక్గా ఉన్నాయి కదా, ఈ బ్లాక్గా ఉన్నాయి అయితే ఎంత నీట్గా అంత నీట్గా చెక్కినారు. ఎక్కున్నట్టయితే ఇది కాకపోతే అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా నాకు కూడా ఎవరికి అర్థం కాదు. అండ్ ఇక్కడైతే ఒక సాముండు, ఇక్కడైతే ఒక సాముండు. అండ్ పండుపురా నన్ను వీడియో చూస్తుండు, నువ్వు వాళ్ళ వీడియో తీయమంటే. అండ్
ఫోన్ చేస్తున్నాను వచ్చింత దూరం కష్టపడి. లే అదే
అరే ఇల్లు ఏముంది, ఇల్లు దీనికేముంది, దీని గురించి ఏమన్నా చెప్పురా నేను చెప్తా.
ఆ టైం ఆ స్వామి నాకు నా పేరు ఉంటే చెప్తాను.
పేరు కూడా లేదు. అండ్ ఈ స్వామి పేరు కూడా తెలియదు నాకు. హిస్టరీ చూద్దామని వచ్చిన. బట్ చూడండి గైస్ లోన ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో పెడతా.
చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, ప్రశాంతం, ఎంత ప్రశాంతం అంటే అంత ప్రశాంతం ఉంది. ఇక్కడ స్వామిని జూమ్ చేసేస్తా. అండ్ గైస్ అక్కడ కూడా శివలింగం అయితే ఉంది. శివలింగం పైన ఇక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయి గైస్. అండ్ ఇక్కడ మెయిన్గా ఉన్నది అయితే ఈ స్తంభాలు అయితే నాకు చాలా నచ్చినాయి. ఈ స్తంభాలు ఎంత చూపెడతాగండి, దానికి కూడా ఒకటి ఉంది. అండ్ ఇక్కడైతే నందీశ్వరుడు ఉండు, నందీశ్వరుడు ప్లస్ ఇక్కడ ఏమున్నాయో కూడా తెలియదు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. అండ్ గైస్ ఇలా ఏముందిరా, ఇల్లేంటిది?
సూర్యనారాయణ
సూర్యనారాయణ స్వామి అంట, మందిర్ అంట. ఓకే. అండ్ గైస్ ఇలా కూడా అంతే సేమ్ మూడు ఇవి ఉన్నాయి కదా, ఏమంటారు దీన్ని? స్తంభాలు కాదు,
ఆర్కిటెక్ట్
ఆర్కిటెక్ట్ కాదురా, గోపురాలు అంటారుగా. ఏమో గైస్ ఏం నాకేం తెలియదు. ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇవి మూడైతే సేమ్ ఉన్నాయి అన్నిటికీ. సేమ్ అంటే సేమ్ కాదు, బట్ ఆ రాయి ఉంటుంది కదా, ఆ రాయి అయితే సేమ్గా ఉంది. అండ్ ఇక్కడ జనరేటర్ కూడా పెట్టేశారు కదా. లోన అయితే శివుడిది ఉంది, ఆడ కూడా అభిషేకాలు జరుగుతాయి. ఇలా ఏముందిరా, నేను కూడా హిస్టరీ విన్నా, బట్ నాకు కూడా తెలియదు. అండ్ గైస్ ఇంకేం చెప్దాం,
దేవుడి కింద నీళ్ళు వస్తాయి కదా దేవుడి కింద.
సోమవారం సోమవారం పూజలు ఉంటాయా? రోజు పూజలు ఉంటాయి ఇక్కడ. లైట్ వేసి చూపెట్టినారా గైస్? ఇగో ఇది తాత అయితే వచ్చేసి లైట్ వేసిండు. సో ఇక్కడ అభిషేకం కూడా జరిగింది అనుకుంటా, అవుపడుతున్నాయి. అండ్ అక్కడికి పోతే, అక్కడి నుంచి ఎటు పోతే కూడా తెలియదు. అండ్ అలా ఇంకా ఇక్కడైతే ఇంకో గుడి ఉందన్నమాట. ఈ గుడి కూడా చూద్దాం లోనికి దగ్గరికి వెళ్ళేసి. అండ్ ఇక్కడైతే లింగమను ఏంటిది విఘ్నేశ్వరుడు, లింగమని విఘ్నేశ్వరుడు అవుపడుతుండు. గైస్ ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళేసి చూసేద్దాం. ఇప్పుడేం స్ట్రైట్కి వెళ్ళకూడదు, దొడ్డి దారిలో వెళ్ళాలి. గైస్ ఇక్కడ మొత్తం చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న శివలింగాలు కూడా ఉన్నాయి. గైస్ ఇక్కడ చూసుకున్నట్టయితే
ఆత్మలింగం.
ఆత్మలింగం. ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఆత్మలింగం అంట. అండ్ అక్కడ కూడా ఆత్మలింగం అంటే ఏమో నాకు కూడా తెలియదు. ఇక్కడ కూడా ఆర్కిటెక్చర్ బాగుంది. అండ్ లోన్ చూసుకున్నట్టయితే అక్కడ శివుడిది శివలింగం ఉంది. అండ్ అక్కడ నందీశ్వరుడు. అండ్ ఇక్కడైతే నంద ఏమో అర్థం కావట్లే. అండ్
వినాయకుడు
వినాయకుడు.
వినాయకుడు అంట. అండ్ మనకు కూడా తెలియదు, అది సగం సగం తెలిసి వస్తున్నాం. అండ్ ఇక్కడ మన పండు బ్రో కూడా దండం పెట్టుకుంటా అంటాడు. అండ్ గైస్ ఇంకా వెనకాల కూడా ఇంకొన్నాయి చూపెడతా. గట్టిగా మొక్కు, యూట్యూబ్ ఛానల్ మంచిగా రావాలని. అండ్ ఇప్పుడు పండు బ్రో చెప్తాడు మనకి, చెప్పు.
వాయిస్ ఏంటిది మర్చిట
ఏదో చెట్టు కింద
చెప్పురా,
అట్టు
మంచిగా రాదు ఇట్ట వాయిస్.
అట్లా వస్తుంది. అండ్ గైస్ ఇక్కడ చూసినట్టయితే మొత్తం శివలింగాలు, సాయిబాబా బొమ్మ మొత్తం చాలా ఉన్నాయి ఇక్కడ. వెనకాల కూడా ఇక్కడ ఏమో పుట్టింది, మళ్ళీ పుట్ట.
చేసి తలకాయలేదు
అండ్ గైస్ ఇక్కడైతే అప్పుడు చాలా సంవత్సరాల క్రితం అయితే బంగారం కోసం వాటి కోసం అయితే ఇక్కడ ఏగో ఉన్న నందీశ్వరుని మొత్తం ధ్వంసం చేసినారనమాట. ధ్వంసం చేస్తే ఇప్పుడు మనకి అక్కడ అవుపటే కదా, ముందర ఒక వినాయకుడి రూపంలో అవుపడదు కదా, ఇలాంటివే ఇక్కడ తలలు పలగొట్టినాయి అక్కడ అవుపటే అనమాట. అండ్ అక్కడైతే ఒక స్తంభం ఉంది, మరి ఏం స్తంభం కూడా తెలియదు, గజస్తంభం.
చిక్కి పెట్టిర్రు.
అండ్ గైస్ ఇందాక మనం నీడ చూసినాం కదా గోపురం, ఇదే అనమాట. అది నీడ చూపెట్టిన గోపురం అయితే ఇదే. అండ్ గైస్ అక్కడ కూడా ఏమో ఉంది, అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం. అది ఇటు వస్తే అట్లా లేదనుకుంటా.
అది ఎందుకు లేదురా అటు.
ఆహా. అండ్ గైస్ ఇప్పుడైతే మనమైతే టెంపుల్ వెనక్కి అయితే వచ్చేసినాం. టెంపుల్ వెనక్కి కూడా ఒక 1 2 3 3 గుళ్ళు అయితే ఉన్నాయి. ఇది కూడా ధ్వంసం చేస్తే ఇక్కడ మొత్తం కట్టించినారు అనమాట. ధ్వంసం చేస్తే కట్టించినారు అనమాట. ఇది లోన్ చూసినట్టయితే ముక్కోడి దేవతలు అనుకుంటా, నాకు కూడా తెలియదు. అందరి ఫోటోలు ఉంటే నేను చెప్తున్నా. లోన్ అయితే లోన్ జూమ్ రాదులే, లోన్ ఇంకా దేవుళ్ళు ఉన్నారు. అండ్ గైస్ ఇక్కడ కూడా ఇగో చూడండి, మొత్తం ధ్వంసం అయితే చేసేసినారు, మొత్తం ఆగమాగం అయితే చేసేసినారు. అండ్ ఇది చాలా ఓల్డెన్ టెంపుల్ అంట, చూడండి, రాజరాజేశ్వర మందిరం అంట.
రాజరాజేశ్వరి.
అండ్ గైస్ ఇక్కడ మొత్తం అయితే ధ్వంసం చేసినారు, ధ్వంసం చేసి ఏం లేదు ఇక్కడ. అండ్ ఇక్కడైతే మొత్తం లాస్ట్కి అయితే కూలిపోయిన స్థితిలో అయితే ఉన్నాయి మొత్తం. అండ్ దీన్ని మొత్తం మంచిగా ఉన్నట్టయితే మస్తుండే. అండ్ ఇక్కడ కూడా మనకైతే శివలింగం అయితే ఉంది. శివలింగం ఎంత మంచిగా ఉందో చూడండి గైస్. మొత్తం ఇక్కడ అంతా చెక్కినారు, చెక్కేసి ఇక్కడైతే పెట్టేసినారు. ఇంకా మొత్తం గ్రీనరీ ఉంది.
సబ్స్క్రైబ్.
అప్పుడేనా? అండ్ గైస్ ఇక్కడ కూడా ఏమో దేవత ఉంది, ఇది కూడా చూసేద్దాం. సాయి ఏమంటావు? నాకు కూడా ఏం తెలియట్లేదు, బట్ మొత్తం చెక్కారు. రథం పట్టుకొని గుంజినట్టే ఉంది, ఏమో అర్థమవుతలేదు. గైస్ ఇక్కడ కూడా, గైస్ మళ్ళీ ఇక్కడ కూడా ఏమో చెట్లు అయితే చాలా నాటినారు అనమాట. మొత్తం ఫ్రూట్స్ చెట్లు ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, బాగుంది అసలుకి. ఎంత బాగుంది, ఎంత మంచి టెంపుల్ ఏందో తెలియదు. పాలు వస్తున్నాయంట, పాలు ఫ్రీగా వస్తాయి అన్నమాట.
తాగేరు పోతారు.
అండ్ గైస్ ఇక్కడ మళ్ళీ స్తంభం ఉంది, స్తంభం కూడా ఎరగొట్టినారు. కదిలిద్ది అని చూద్దాం, కదలట్లేదు, కింద ఉందనుకుంటా బాగానే. అండ్ గైస్ ఇక్కడ ఈ టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ కూడా చూపెడతా. ఇక్కడ మొత్తం ఫ్లవర్స్ అయితే బాగున్నాయి, ఫ్లవర్స్. అండ్ ఇక్కడ ఇది వేసినారు కదా, ఇక్కడ బండలు ఈ మధ్యనే వేసినారు అనుకుంటా, బాగున్నాయి. మొత్తం ఇలా గ్రాస్ ఉంది, కొనుక్కోవచ్చు, మనం ఏం చేస్తాంలే కానీ. గైస్ ఇక్కడ లోన్ చూద్దాం. ఇక్కడ కూడా అంతే, లోన ఏం లేదు. ఇక్కడ మొత్తం ఇవి కూలిపోతే ఏమంటారు, సిమెంట్ తోటి చేసినారు, సిమెంట్తో చేసి ఉంచినారు. బట్ లోన అయితే ఏం లేవు. అక్కడ చూసిన ఈ లింగాలు ఉన్నాయి కదా, అక్కడ ఇక్కడ అటు ఇటు అయినాయి అనుకుంటా. అటు సైడ్ కూడా మొత్తం పలిగిపోయి ఉన్నాయి. అండ్ గైస్ ఇక్కడ గోడ చూడండి, గోడ ఎంత మంచిగా ఉందో. అండ్ గైస్ ఇక్కడ ఇంకా చూపెడతారా అండి, ఏనుగుల్ని చెక్కినారు, చెక్కి మంచిగా చూపెడతారా అండి. అండ్ గైస్ చూడండి, మొత్తం ఏనుగు మీద ఏనుగు, ఏనుగు మీద ఏనుగు. అంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ వాళ్ళ రూపాలు కూడా ఉన్నాయి. ఇక్కడ రూపం ఉంది, అండ్ ఇక్కడ రూపం ఉంది, అండ్ ఇక్కడ ఏమో స్తంభం లెక్క ఉంది, స్తంభం. అండ్ ఇంకా లోన చాలా ఉన్నాయి కానీ ఇంకా వాళ్ళు వచ్చినారని ఏం చెప్పట్లే. ఇక్కడ చూడండి ఏనుగు మీద ఏనుగు, అండ్ కింద కూడా స్టార్ షేప్లో ఉంది. బట్ ఈ స్టార్ షేప్ దేనికి చూసాకమో తెలియదు. అండ్ గైస్ ఏం లేదు, ఇలా ఉన్న వరకే చెప్పేసిన అంట అని చెప్తారా. గైస్ ఉన్న వరకే చెప్పేసిన, నాకు తెలిసిందైతే చెప్పేసిన, మళ్ళీ అది తప్పు ఇది రైట్ అంటే నాకేం తెలియదు. తెలిసింది చెప్పిన, తెలియకపోతే జస్ట్ కామెంట్ చేయండి, తిట్టమాకండి. అండ్ గైస్ ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే ఇంకా చేసానికైతే ట్రై చేద్దాం. అండ్ గైస్ మనది ఫోన్ అయితే అంత క్వాలిటీ రాదు, మళ్ళీ చాలామంది క్వాలిటీ రాలేదంటారు. క్వాలిటీ వస్తానికి ట్రై చేస్తాం, బట్ ఎండ చూడండి మామూలుగా కొట్టట్లే. And guys like and subscribe చేసుకోండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.